జై భారత్ అయోధ్యరాజు ఛానల్ మీ ముందుకు వచ్చిన సుమిత్రులారా, ఈ రోజున మనం గర్వించదగ్గ రోజు, గర్వించదగినటువంటి విషయం. ఈనాడు భారతదేశంలో భారత అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని, భారతరత్నని ఒక జాతి రత్నమైనటువంటి లాల్కృష్ణ అద్వానీజీకి అందటం అనేది నిజంకి జాతి యావత్తు గర్వించదగినటువంటి విషయం. వారికి ఈ సందర్భంగా వారికి నేను ఎంతో గర్వపడుతూ, ఆనందపడుతూ, ఆనంద ఉత్సవాలతో ఉప్పొంగుతూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆ మహనీయుడికి. ఈనాడు రాజకీయ నాయకుల్లో అనేక మంది జీవిత చరిత్రలు తీసుకున్నా అద్వానీజీ యొక్క జీవితానికి సరిపడే జీవితం ఏది కనిపించదు. వారు చిన్ననాటి నుంచి ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం వారు చేసినటువంటి సేవలు చాలా అద్భుతమైనటువంటి, ఆ జీవితం అంతా కూడా ఈ సమాజం కోసం అంకితం చేసినటువంటి ఒక మహనీయుడు. పాకిస్తాన్ అనేటువంటి రాష్ట్ర, పాకిస్తాన్గా ఉన్నటువంటి ఈనాడు ఉన్నటువంటి దేశం ఏదైతే ఉన్నదో అందులో సింధు రాష్ట్రంలో జన్మించి వారు పాకిస్తాన్ విడిపోయిన తర్వాత భారతదేశంలోకి వచ్చి చిన్ననాటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుగా, సంఘ ప్రచారకుగా అనేకమైనటువంటి బాధ్యతలు తీసుకుని పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఈనాటి వరకు కూడా ఓటమి లేనటువంటి ఒక మహానాయకుడిగా, ఆయన ఎక్కడ పోటీ చేసినా ఓటమెరిగినటువంటి యోధుడిగా అని చెప్పుకోవటంలో ఎంతో గర్వించదగ్గ విషయం. మరి ఈనాడు ఆయన భారతరత్న పొందేరు అంటే చూడండి, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా దాన్ని ఎంతగానో స్వాగతిస్తున్నారు. పార్టీ రాజకీయంగా వ్యత్యాసాలు ఉన్నప్పటికైనా సరే, ఎందుచేతంటే ఈ జాతి యావత్తు కూడా ఎంతో ఆనందపడుతూ ఉంది. వారు నరేంద్ర మోదీజీ ప్రధానమంత్రి అయినప్పుడు అయ్యో అద్వానీజీ ప్రధానమంత్రి కావాలి కదా, అదేంటి అద్వానీజీ ప్రధానమంత్రి కావాలి కదా, యావత్తు జాతి కూడా నిజంకి ప్రతి ఒక్కరి నోటంట అది వచ్చింది. అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి ఒకసారి ఆలోచించండి. అలాగే రాష్ట్రపతి అవ్వలే, సరే రాష్ట్రపతి అవుతారేమో అని ఎదురు చూసింది సమాజం, కానీ అది కూడా కాలేదు. కానందుకు అయ్యో ఇదేంటి రాష్ట్రపతి కూడా కాలేదు, అటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక రాజనీతిజ్ఞుడు, గొప్ప మేధావి, ఆయనకి రాష్ట్రపతి ఇవ్వలేదేంటా అని చెప్పి జాతి ఆనాడు కూడా కొంచెం జాతిలో ఒక రకమైనటువంటి ఫీలింగ్ రావటం. నేను అనేక మంది నా ముందు చిన్నపిల్లలు కూడా అదేంటి అద్వానీ గారిని రాష్ట్రపతి చేస్తారనుకున్నాం, చేయలేదేంటి అని చెప్పేసి చాలామంది అంటం కూడా జరిగింది. మిత్రులారా, ఆ మహానుభావుడికి ఈనాడికి భారతరత్న ఇవ్వటం అనేది భారతరత్న ఇవ్వటం అనేది మనం గర్వించదగ్గ విషయం. అయినప్పటికీ వారికి ఏదైనప్పటికైనా సరే ఆయన ముందు తక్కువే అని చెప్పుకోవాలి. అటువంటి మహానాయకుడు ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం ఆయన చేసినటువంటి సేవలు, ఆయన జీవిస్తున్నటువంటి నిరా నిరాడంబర జీవితము చూసినట్లయితే అసలు మనం చాలామంది నాయకులను చూసాం. వాళ్ళ యొక్క భాగాలు రకరకాలుగా వాళ్ళు చేసినటువంటిది, రాజకీయాల పేరు చెప్పి ఈ దేశాన్ని దోసుకున్న వాళ్ళని చూసాం. కానీ ఈ మహనీయుడు కనీసం కానీ అంతటి రాజనీతితోటి రాజ రాజనీతితో ఆయన రాజకీయాలు ముందుకెళ్ళటం, ఒక చిన్న ఆరోపణ వస్తే పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి ఘనుడు, హోంమంత్రికి మంత్రిత్వానికి మంత్రి పదవికి పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి అది నిరూపణ అయితేనే కానీ నేను రావటం జరగదు తిరిగి అని చెప్పేసి, నేను నిర్దోషిగా తేలినప్పుడే మళ్ళా పార్లమెంట్లో అడుగు పెడతాను అన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి వారు. అటువంటి వ్యక్తిని ఈ రోజున మనం తిరిగి ఎప్పుడైతే మళ్ళా అది నిర్దోషిగా తేలినప్పుడు మాత్రమే వారు పోటీ చేసి మళ్ళా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టి మళ్ళా ఈ దేశ ఉప ప్రధానిగా, హోంమంత్రిగా అనేక రకాలైనటువంటి సేవలు ఈ దేశానికి అందించినందుకు వారి జాతి ఎన్నటికీ మర్చిపోలేనటువంటి సేవలు అందించారు. ఈనాడు భారతదేశం శిఖరాగ్రాలకు ఎదుగుతుంది అంటే, ఈనాడు ప్రపంచంలో ఒక గౌరవమైన స్థానంలో భారతదేశం నిలబడింది అంటే ఒక అద్వానీజీ అని మాత్రం చెప్పుకోక తప్పదు.
ఆ అద్వానీ శిష్యులైనటువంటి నరేంద్ర మోదీజీ ఈనాడు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ యావత్ భారతదేశాన్ని భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెడుతూ దేశ గౌరవాన్ని, పేరు, ఈ యొక్క ప్రతిష్టని పెంచి పోషిస్తున్నటువంటి ఆయన యొక్క శిష్యుడైనటువంటి నరేంద్ర మోదీజీకి ఈ సందర్భంగా కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది చూస్తున్న శిష్యుడు ఇంత ఎత్తుకెదిగిపోయాడు, నా శిష్యుడు నా ఆశయాలన్నీ నెరవేరుస్తున్నాడని ఆనందపడుతున్నటువంటి మహోన్నతమైన గురువు, భారతీయ జనతా పార్టీకి ఒక జగద్గురు ఆయన, ఒక మార్గదర్శి, ఒక పీఠాధిపతి, ఈ దేశానికి ఒక దిశానిర్దేశి. అటువంటి మహనీయుడికి ఈనాడు భారతరత్న పొందినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఓ జాతిరత్నమా అందుకో భారతరత్నమని ఆయన్ని అభివర్ణిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.